Hi friends, welcome to my channel. ఇవాళ నేను రసం పౌడర్ పర్ఫెక్ట్ కొలతలతో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి కావాల్సింది ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ ధనియాలు, సగం గ్లాస్ మిరియాలు, సగం గ్లాస్ జీలకర్ర, ఎండుమిర్చి ఐదు, మెంతులు, కరివేపాకు. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని వేడి చేసుకొని కందిపప్పు వేయించి ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత ధనియాలు తర్వాత ధనియాలు, జీలకర్ర, ధనియాలు వేయించిన తర్వాత జీలకర్ర, మిరియాలు వేసి వేయించాలి. మాడకుండా లైట్గా దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. వేసి వేయించాలి. అలానే వేయించేసి స్టవ్ కట్టేయాలి. ఇప్పుడు అన్నీ ఒక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కరివేపాకు వేసి వేయించుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేలాగా వేయించి ఈ ప్లేట్లో పోసి చల్లారనిచ్చి మిక్సీలో పట్టుకోవాలి. ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. కందిపప్పు, ధనియాలు వేయించిన తర్వాత జీలకర్ర, మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
ఇప్పుడు రసం పౌడర్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత బాటిల్లోకి తీసుకొని ఒక వన్ మంత్ దాకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది రసం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. వీడియో చూసి వీడియో చాలామంది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కానీ కొంతమంది లైక్ చేయట్లేదు friends. Please support me. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక బౌ ఒక బాటిల్లోకి తీసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. టూ మంత్స్ దాకా కూడా ఎక్కడికి స్మెల్ అలానే ఉంటుంది friends. Please like and watching friends. Please sub.